అందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. Praise the lord. బుధవారము డిసెంబర్ 25, 2024. ఈ రోజు దేవుని వాక్యము, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. యోహాను సువార్త 7వ అధ్యాయము 5వ వచనము. క్రిస్మస్ పరిపూర్ణమైన సందేశం. బార్కర్ కుటుంబం యొక్క క్రిస్మస్ వీడియో చూడడానికి ఎంతో చక్కగా ఉంది. గొర్రెల కాపర్ల వలె వస్త్రాలు ధరించిన ముగ్గురు కుటుంబానికి చెందిన చిన్న కుమారులు పచ్చటి మైదానంలో ఒక మంట చుట్టూ చలి కాచుకుంటున్నారు. అకస్మాత్తుగా కొండపై నుండి ఒక దేవదూత దిగింది. వారి అక్క గులాబీ రంగులో ఉన్న ఎత్తైన పాదరక్షకులను మినహాయించి చాలా ప్రకాశవంతంగా అందంగా కనిపించి దూతల సైన్య సమూహాల పాటలకు గొర్రెల కాపర్లు ఆశ్చర్యంగా ఆకాశం వైపు చూశారు. ఒక పొలం మీదుగా సాగి వారు ఒక నిజమైన శిశువు వద్దకు వెళ్లారు. ఆధునిక పశువుల పాకలో ఉన్న పసికందు వారి తమ్ముడు, వారి పెద్ద సోదరి ఇప్పుడు మరియు పాత్రను పోషించింది. వారి తండ్రి మమ్మల్ని ఆ వీడియో తీసినప్పుడు తెర వెనుక జరిగిన వాటిని చూడనిచ్చారు. అప్పుడు దానిలోని యథార్థ విషయాలు అదనంగా కనబడ్డాయి. పిల్లలు, నాకు చలిగా ఉంది, నేను ఇప్పుడే బాత్రూంకి వెళ్ళాలి, మనం ఇంటికి వెళ్ళవచ్చా అని మారం చేశారు. పిల్లలు, శ్రద్ధతో చేయండి అని వారి తల్లి ఒకటి కంటే ఎక్కువ సార్లు చెప్పింది. నిజానికి అక్కడి పరిస్థితి క్రిస్మస్ శుభాలు తెలిపే కార్డు ముఖ చిత్రం వలె చక్కగా కనిపించలేదు సరి, అందుకు పూర్తి భిన్నంగా ఉంది. అసలైన క్రిస్మస్ కథనాన్ని చక్కగా సవరించిన, ఎడిట్ చేసిన అంతిమ చిత్రం ద్వారా సాఫీగా వీక్షించవచ్చు. అయితే యేసు జీవితం సాఫీగా సాగలేదు. అసూయతో ఉన్న హేరోదు బాల్యంలోనే ఆయనను చంపడానికి ప్రయత్నించాడు. కొంతకాలం ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. ఆయన పరిచర్య భయంకరమైన మరణానికి దారితీసింది. ఆయన తన తండ్రిని ఘనపరచడానికి, మనలను రక్షించడానికి ఇదంతా చేశాడు. బార్కర్ వీడియో యేసు చెప్పిన ఈ మాటలతో ముగిసింది. నేనే మార్గమును, సత్యమును, జీవమును. ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ఈ వాస్తవం కారణంగా మనం ఎల్లప్పుడూ జీవించగలం. మీరు పరిపూర్ణంగా కనిపించడానికి ఎలా ప్రయత్నిస్తారు? ఆలోచన చేయండి. ప్రార్థన. తండ్రి, నా కొరకు మీ కుమారుడిని పంపినందుకు ధన్యవాదములు. మీతో ఎప్పటికీ సమాధానం కలిగి ఉండేలా మార్గాన్ని సరళం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.